ఏంటి, ఎల్ నుండి ఏకంగా 14XL వరకు ఉమెన్స్ వేర్ దొరికిస్తున్నాయి ఇక్కడ. హలో ఎవ్రీవన్, నన్ను చాలా మంది అమ్మాయిలు 3XL, 4XL, 5XL దొరుకుతున్నాయి కానీ బాటమ్స్, హ్యాండ్స్ సరిపోవటం లేదు, perfect plus size women's wear ఎక్కడ దొరుకుతుందో చెప్పక కానీ కామెంట్స్ చేస్తున్నారు. నేను రీసెర్చ్ చేస్తే L to 14XL వరకు ప్లస్ సైజ్ దొరికే స్టోర్ మన ఏపీలోనే ఒకటి ఉందని తెలిసింది. అది కూడా మన కాకినాడలోనే. సో నేను వెంటనే మన ఫాలోవర్స్ కోసం kakinada గ్లాస్ హౌస్ సెంటర్ దగ్గర పులవర్తివారి స్ట్రీట్లో ఉన్న రిద్ధి సిద్ధి స్టోర్ని విజిట్ చేసేసాను. విజిట్ చేశాక అర్థమైంది ఏంటంటే, ఇక్కడ ప్లస్ సైజ్లో వన్ ఆర్ టూ ఐటమ్స్ కాదండి, ఇండియన్ ట్రెడిషనల్ వేర్ దగ్గర నుండి వెస్ట్రన్ వేర్ వరకు long frocks, kurtis, three piece sets, jeans, T shirts ఇలా ఎవ్రీ ఐటెంలో మంచి మంచి మోడల్స్ అండ్ డిజైన్స్లో కలెక్షన్ అవైలబుల్గా ఉంది. సో ప్లస్ సైజ్ 14XL వరకు ఉమెన్స్ వేర్ కోసం చూసే అందరూ కూడా హ్యాపీగా రిద్ధి సిద్ధి స్టోర్ని విజిట్ చేసేయచ్చు. అసలు ఇంత డిఫరెంట్గా థింక్ చేసి ప్లస్ సైజ్ వారికి కూడా అన్ని మోడల్స్ అందుబాటులో ఉండాలని ఏపీలోనే వన్ అండ్ ఓన్లీ స్టోర్ నడుపుతున్న సార్ని అడిగి ఇంకా డీటెయిల్స్ తెలుసుకుందాం రండి.
Sir, why Riddhi Siddhi Fashions?
మేము ఈ క్లోతింగ్ ఇండస్ట్రీలో kakinada స్మార్ట్ సిటీలో మోర్ దెన్ 15 ఇయర్స్ ఉన్నాము. And we deal L, XL, double XL, and we are specialized in 3XL to 14XL. And size is just a number at my store, because మా స్టోర్ లో we deal all sizes 3XL to 14XL in Indian wear and western wear.
Sir, me store కి ఒక ప్లస్ సైజ్ ఉమెన్ విజిట్ చేసినప్పుడు మీరు అన్నింటికన్నా ఎదుర్కొనే బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటి?
First of all, plus size women కి ఎక్కువ ప్రాబ్లం ఫేస్ అయ్యేది bottom issues plus at arms. అవి రెండు ఫిట్టింగ్స్ బయట సరిపోవు. మా స్టోర్ అటువంటి ఇష్యూస్ ఉండవు 99%.
సార్, కస్టమర్స్ మీ స్టోర్ ని ట్రస్ట్ చేసి రావాలి అంటే మీరు వన్ లైన్ లో ఏం చెప్తారు?
ఎవరైతే మా స్టోర్ కి వచ్చి పర్చేస్ చేశారో, they have given their reviews regarding size, price and fabric. We also provide 30 minutes live video call for out of station customers. వాళ్ళు కూడా అందరూ రివ్యూస్ షేర్ చేశారు. We have served more than 1000 happy customers. You can go through on Google and check it out. Plus size women కి మన స్టోర్ లో 3XL to 14XL in Indian wear we deal vest tops, kurtas, party wear kurtas, party wear dresses, regular wear dresses, maternity nighties and tops and frocks from size L, XL, double XL till 14XL available. In 3XL to 14XL western tops ఉన్నాయి, jeans, jeggings, leggings, ankle length frocks, everything available. Formal pants, shorts, T-shirts, everything available. Gym, yoga, walking, jogging, exercise purpose మన దగ్గర T-shirts, capris, track pants, everything available in for plus size.
Sir, plus size womens కి బ్రైడల్ కలెక్షన్ కూడా మీ దగ్గర అవైలబుల్ ఉంటుంది?
ఎస్, మన దగ్గర అవైలబుల్ ఉంది. 3XL, 4XL, 5XL till 7XL. Ghagra cholis, crop tops, lehengas, everything available. 30 minutes free live video call book చేసుకోవచ్చు. Prepaid COD orders are accepted. Any size issue, we will exchange also, and we are providing free shipping all over India. ఈ ఫెస్టివల్ సీజన్ నుంచి we are starting our price range straight cut tops from 590 range till 14XL.
Oh, okay.